Hi, hello, namaste, welcome to Jalan Mega Mart, Surat biggest saree manufacturing company Jalan Mega Mart అండి. సో మన దగ్గర వచ్చేసి శారీస్ కలెక్షన్స్తో పాటు ఇక్కడ మీకు women's wear, men's wear, kids wear and handlooms ప్రతి ఒక్క వెరైటీ ఇక్కడ మీకు అన్ని కూడా అవైలబుల్లో ఉంటుంది. అన్ని ఇక్కడ మీకు వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి హోల్సేల్లో అనమాట. ఇక్కడ చూడొచ్చు మొత్తం మీకు బ్యాక్ సైడ్ టోటల్ కలెక్షన్సే. ఇక్కడ మీకు ఏంటంటే ప్రతి ఒక్క వెరైటీ మీకు లైక్ షోరూమ్ కావచ్చు, హోల్సేల్ షాప్ కానివ్వండి, ఒక రీటైల్ షాప్ కానివ్వండి, మీకు ఎలాంటి షాప్ నుంచి ఇక్కడ నుంచి మీరు అన్ని కలెక్షన్ ఈజీ పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని కూడా మీకు తక్కువ రేట్లో అండ్ మంచి మార్జిన్ పెట్టుకొని మంచిగా మీరు వీటిని ఈజీగా సేల్ అవుట్ చేయొచ్చు అనమాట. సో ఈ రోజు నేను చూపించబోయే కలెక్షన్స్ కొన్ని మిక్స్లో కొన్ని కలెక్షన్స్ అంటే మిక్స్ ఫ్యాబ్రిక్ చూపించబోతున్నాను. సో ఎవరెవరి బిజినెస్ చేయొచ్చు అది కూడా చెప్తాను కాబట్టి కంటిన్యూగా వీడియో మొత్తం ఎండ్ వరకు చూస్తూనే ఉండండి. సో ఫస్ట్ నేను చూపించబోయే కలెక్షన్ ఇక్కడ చూడండి, ఇది మనకి క్యాట్లాగ్. సో సేమ్ మనకి ఈ విధంగా క్యాట్లాగ్తో పాటు ఇక్కడ మీకు వచ్చేసి 1 2 3 4 5 6 7 8 మొత్తం 8 పీసెస్, 8 మీకు డిఫరెంట్ కలర్స్ సేమ్ ప్యాటర్న్తో ఈ విధంగా మీకు ప్రాపర్ బంచ్ ఉంది. ఇక్కడ చూడండి ఈ విధంగా బంచ్ 1 2 3 4 5 6 7 8 మొత్తం మీకు 8 పీసెస్ ఈ విధంగా మీకు 8 కలర్ ఆప్షన్స్ ఈ విధంగా ఉన్నాయి, ఇక్కడ చూడొచ్చు. సో ఇదే విధంగా మీరు అంతా కూడా సెట్ సెట్ కూడా ఈ విధంగా ఈజీగా పర్చేస్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ ఒక పీస్ ఇక్కడ చూపిస్తాను. సో చూడండి same to same saree. So ఇక్కడ మీకు వచ్చేసి కోడ్ నేమ్ JMM and మనకి వచ్చేసి ఇది ఒక లక్ష్మి అండ్ కోడ్ నేమ్ కూడా ఉంది, లక్ష్మి. అండ్ ఈ saree చూడండి, ఇలాంటి శారీస్ ఇప్పుడు వచ్చేసి ఎక్కువగా సీరియల్స్లో ఎక్కువ మంది వేర్ చేస్తున్నారు. సీరియల్స్లో కావచ్చు, మూవీస్లో కానివ్వండి, చాలా మంది ఎక్కువ మంది ఈ కలెక్షన్స్ని ఇప్పుడు వేర్ చేస్తున్నారు కాబట్టి హెవీ డిమాండ్ ఈ శారీస్కి ఉంది. అండ్ చూడండి saree మెటీరియల్ చాలా చాలా సాఫ్ట్గా కూడా ఉంది. అండ్ వచ్చేసి మొత్తం వచ్చేసి మనకి saree మనకి మంచి సాఫ్ట్గా అండ్ లైట్ వెయిట్ కూడా ఉంది కాబట్టి మీకు ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. అండ్ చూడండి ఇది మనకి పళ్ళు పార్ట్. సో చూడండి పళ్ళు పార్ట్ దగ్గర వచ్చేసి ఈ విధంగా మనకి మంచి విధంగా ప్రింటెడ్ వచ్చేసింది. అండ్ సింపుల్ బార్డర్, ఇది ఆల్ ఓవర్ saree కలెక్షన్ అనమాట. సో చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది, మీరు మెటీరియల్ చూడొచ్చు.
అండ్ ఇక్కడ వచ్చేసి జలాన్ మెగామార్ట్లో ఏంటంటే ప్రతి ఒక్క వెరైటీ ఉంటుంది, మీకు కావాల్సిన కలర్స్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి అన్నీ మీరు తీసేసుకోవచ్చు. మీకు కావాల్సిన కూడా మిక్స్లో తీసుకోవచ్చు సెట్ వైజ్. అండ్ ఇక్కడ ఏంటంటే మీకు రేంజెస్ పరంగా చెప్పాలంటే తక్కువ రేంజ్లో ఉన్నాయి, కొంచెం మీకు మీడియం అంటే మీడియం రేంజ్, కొంచెం హై రేంజ్ అంటే హై రేంజ్లో మన దగ్గర ఉన్నాయి కాబట్టి మీకు ఎలా కావాలంటే ఆ విధంగా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి టస్సర్ సిల్క్ అండి. ఇక్కడ చూడండి కోడ్ నేమ్ టస్సర్ సిల్క్, చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ అయితే. అండ్ చూడండి మనకి పెద్దగా ట్రాన్స్పరెంట్ కూడా లేదు, మనకి మంచి సాఫ్ట్నెస్ అయితే శారీలో ఉంది. ఒకసారి మీకు ఇది saree ఓపెన్ చేసి చూపిస్తాను ఏ విధంగా ఉందో. చూడండి ఈ విధంగా ఓవరాల్ saree. సో మొత్తం saree మనకి మంచిగా లైట్ పిస్తా గ్రీన్ కలర్ షేడ్లో ఈ విధంగా ఆల్ ఓవర్ saree కలెక్షన్, చాలా చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్ ఉంటుంది మొత్తం ఆల్ ఓవర్ saree కలెక్షన్ అయితే. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. సో saree మనకి పర్ఫెక్ట్ లెంత్ ఉంటుంది, అంటే 6.30 విత్ మనకి ఈ విధంగా బ్లౌజ్ పార్ట్తో పాటు ఇది మనకి ప్రాపర్ కట్. సో మీకు డౌట్ రావచ్చు, మరి saree బిజినెస్ ఎవరెవరు చేయొచ్చు అని డౌట్ రావచ్చు. సో బిజినెస్ అనేది ఎవరైనా చేయొచ్చండి. సో మనకి లైక్ హోమ్ బేస్ బిజినెస్ కావచ్చు, ప్రతి ఒక్కరు హౌస్ వైఫ్ కానివ్వండి, ఒకవేళ జాబ్ లేని వాళ్ళు మీరు ఒక బిజినెస్ అనేది ఇవన్నీ కూడా చేసేసుకోవచ్చు బిజినెస్ అయితే. ఎందుకంటే ఒక 25,000తో మీరు ఒక చిన్నగా స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఒక షాప్ కానీ ఇంటి దగ్గర నుంచి కానీ ఒక 20,000, 25,000, 30,000తో మీరు తప్పకుండా స్టార్ట్అప్ చేసుకోవచ్చు. అండ్ మేము చెప్పండి, ఇక్కడ మీకు వచ్చేసి ఒక మంచి మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకుంటే అక్కడ మీకు మంచి వచ్చేసి మార్జిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మీకు వచ్చేసి కలెక్షన్ ఫస్ట్ మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చూడండి కలెక్షన్స్ ఏ విధంగా ఉంది, ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయి అవన్నీ చూసుకుని కావాలి తర్వాత మీరు నెక్స్ట్ టైం కూడా ఆన్లైన్ ఆర్డర్ కానీ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇక్కడ మీకు ఏంటంటే లాంగ్వేజ్ పరంగా ఎలాంటి ఇష్యూ లేదు, telugu వాళ్ళు ఉన్నారు, telugu స్టాఫ్ ఉన్నారు. మీకు ఎట్లాంటి డౌట్స్ మీ వీడియో కాల్ త్రూ కానీ తెలుసుకోవచ్చు, లేకపోతే కాల్ చేసుకొని మీరు ఇక్కడ నుంచి అన్ని డౌట్స్ కూడా తెలుసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఒక పీస్ ఇక్కడ చూడండి, కాటన్ ప్లస్ మనకి సిల్క్ మిక్స్లో ఉంది. చూడండి కొంచెం మనకి లైట్ కలర్ షేడ్లోనే కొంచెం మనకి మొత్తం కూడా డస్టీ కలర్లో ఈ విధంగా ఓవరాల్ saree లుక్ విత్ సింపుల్గా ఈ విధంగా సిల్వర్ కలర్ ఈ విధంగా బార్డర్. చూడండి ఇది పళ్ళు పార్ట్. సో పళ్ళు కూడా ఈ విధంగా మనకి మంచి ఫ్లవర్ ప్యాటర్న్ విత్ మనకి sky blue colour shade and మనకి డార్క్ మెరూన్ కలర్ షేడ్లో డస్టీ కలర్ ఈ విధంగా ఓవరాల్ saree లుక్ వచ్చేసింది అనమాట. నెక్స్ట్ కొంచెం మనకి బాందినీలో కోర్ని మనకి లక్ష్మి చూడండి, మెటీరియల్ చూడొచ్చు ఎంత సాఫ్ట్గా ఉంది మెటీరియల్ అయితే. అండ్ ఇది ఓవరాల్ saree మీకు ఏ విధంగా ఉందో చూపిస్తాను చూడండి. ఇది మనకి పళ్ళు. సో మంచిగా ప్రింటెడ్లో వచ్చింది, సింపుల్గా చిన్న చిన్న బార్డర్, చిన్న బార్డర్ అండ్ మనకి కిందికి వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్ టైప్లో ఈ విధంగా ఓవరాల్ saree చూడండి.
ఇది మనకి బ్లౌజ్, ఇది మనకి బ్లౌజ్ పార్ట్. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు మనకి కొంచెం గ్రీన్ కలర్లో బాందిని ప్రింట్ టైప్లో వచ్చింది అన్నమాట ఈ saree ఇక్కడ చూడండి. సో ఇలాంటివన్నీ కూడా మీరు ఈజీగా ఆన్లైన్ ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. ఒక 25,000 వరకు ఆర్డర్ చేయాల్సి ఉంటుంది. సిఓడి ఉంది. 25,000 ఆర్డర్ చేస్తే మన దగ్గర ఏంటంటే ఇక్కడ మీకు పార్సల్ అయ్యి ఛార్జెస్ అన్నీ కూడా ఇక్కడ మీకు ఫ్రీగా జరిగిపోతాయి అన్నమాట. పార్సల్ ఛార్జెస్ అన్నీ కూడా ఫ్రీగా జరిగిపోతాయి. అండ్ ఇక్కడ మీకు వచ్చేసి ఆన్లైన్ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు, విజిట్ కూడా చేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీకు ఏంటంటే కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి, అన్నీ ఒకే దగ్గర దొరికిపోతాయి. అండ్ తక్కువ రేట్లో మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర హోల్సేల్లో పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇలాంటివన్నీ కూడా మీకు మంచి కలెక్షన్స్, మంచి మార్జిన్ ఇస్తుంది కాబట్టి తప్పకుండా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసేసుకోండి. అండ్ కొత్తగా స్టార్ట్అప్ కూడా చేసుకోవచ్చు. అండ్ మీకు తప్పకుండా మా యొక్క గైడెన్స్ తప్పకుండా ఇస్తారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది మీకు అసలు కూడా ఉండదు. సో ఇది ఈరోజు చూపించే కలెక్షన్స్. అసలు లైక్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.